నార్వే మంచుతో కప్పబడిన పర్వతాలు, లోతైనటువంటి ఫోర్ట్స్, నార్తర్న్ లైట్స్, శాంతియుత జీవనం, అభివృద్ధికి ప్రతీకగా ఉన్నటువంటి ఈ దేశం. ఈ వీడియోలో మనం నార్వే యొక్క అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నార్వే ఎక్కడ ఉంది అంటే, ఈ దేశం యూరప్ ఉత్తర భాగంలో స్కాండినేవియన్ ప్రాంతంలో ఉంటుంది. దీని పొరుగు దేశాలు స్వీడన్, ఫిన్లాండ్, రష్యా దేశాలు ఉంటాయి. నార్వే మొత్తం పర్యావరణం, ప్రకృతి అందాలు, మంచుతో కప్పబడినటువంటి సముద్ర తీరాలు, అదేవిధంగా పర్వతాలు కలయికతో ఉండి మన కళ్ళ ముందు ఒక అద్భుతమైనటువంటి దృశ్యాన్ని కనిపించేలా చేస్తుంది. నార్వే గురించి మాట్లాడితే మొదట మనకు గుర్తుకు వచ్చేది ఫోర్ట్స్. ఇవి లోతైనటువంటి సముద్ర లోయలు, రెండు వైపులా పర్వతాలు ఉండే అద్భుతమైనటువంటి సహజ నిర్మాణాల్లో ఉంటాయి. ఇవి ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి ఫోర్ట్స్ నార్వేలోనే ఉన్నాయి. ఇంకా ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధి అయినటువంటి సహజ దృశ్యాల్లో ఒకటి నార్తర్న్ లైట్స్, అరోరా బోరియాలిస్ అని చెబుతూ ఉంటారు. ఆకాశంలో పచ్చ, నీలం, పర్పుల్ వంటి రంగులతో కాంతులు కనిపిస్తూ ఆకాశాన్ని ఒక అద్భుతమైనటువంటి దృశ్యంలా చూపిస్తూ ఉంటాయి ఈ లైట్స్. ఇవి చూడ్డానికి ప్రపంచ నలుమూలల నుండి పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇంకా ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటంటే, నార్వే అనేది ప్రపంచంలోనే అత్యంత శాంతియుతమైనటువంటి, పరిశుభ్రమైనటువంటి, సురక్షితమైనటువంటి దేశాల్లో ఒకటిగా ఉంటుంది. ఇక్కడి ప్రజలు చాలా సెన్సిటివ్ మరియు హార్ట్ఫుల్ పర్సన్స్గా ఉంటారు. ప్రకృతిని ఎంతో ప్రేమిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో సమతుల్యమైనటువంటి అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియోలో ఈ దేశ చరిత్ర, ప్రకృతి, సంస్కృతి, ఆర్థిక వ్యవస్థ మరియు అన్ని విశేషాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాలంటే చరిత్ర అనేది ప్రత్యేకమైనది. నార్వే చరిత్రలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి కాలం వైకింగ్ యుగం అని చెప్పవచ్చు. వైకింగ్స్ అనేవారు సముద్రయానం, యుద్ధకళ, వ్యాపారం, అన్వేషణలో దిట్టలుగా ఉన్నారు. వీరు యూరప్, ఆసియా, నార్త్ అమెరికా వరకు ప్రయాణించారు. తమ పొడవైనటువంటి పడవలతో గాలికి, అలలకు ఎదురు నిలిచే ప్రయాణించే శక్తి ఉండేదిగా వీరు చెబుతూ ఉంటారు. అయితే కొందరు వీరిని దోపిడీదారులుగా భావించేవారు. కానీ నిజానికి వారు గొప్ప నావికులు, వ్యాపారులు, భూమి అన్వేషకులుగా ఉండేవారు. నార్వేలోని అనేక ప్రాంతాలు వైకింగ్ వారసత్వంతో నిండి ఉన్నాయి. అవేవారో అది అన్నట్టుగా ప్రత్యేకమైనటువంటి విధానాలతో వీరు ముందుకు సాగుతూ ఉన్నారు. నార్వేలో ఒకప్పుడు చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేవి. హెరాల్డ్ ఫెయిర్ హెయిర్ అనే శక్తివంతమైనటువంటి నాయకుడు అన్ని రాజ్యాలను ఏకం చేసి ఒకటైనటువంటి నార్వే రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. ఇది నార్వే చరిత్రలో ఒక పెద్ద మలుపుగా చెప్పవచ్చు. 1380లో నార్వే, డెన్మార్క్ ఒకే రాజ్యం కింద చేరాయి. ఈ యూనియన్ 434 సంవత్సరాలు కొనసాగింది. ఈ కాలంలో నార్వే స్వతంత్రంగా కోల్పోయింది.
రాజకీయంగా పరంగా డెన్మార్క్ ఆధిపత్యం పెరిగింది. అయితే సంస్కృతి, భాష, సాంప్రదాయాలు మాత్రం నిలిచాయి. 1814లో నెపోలియన్ యుద్ధాల తర్వాత నార్వేను డెన్మార్క్ స్వీడన్కు అప్పగించింది. కానీ నార్వే ప్రజలు స్వతంత్ర పోరాటం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. అదే సంవత్సరంలో తమ సొంత భావ రాజ్యాంగంను రూపొందించడం జరిగింది. ప్రపంచంలోనే పురాతన రాజ్యాంగాల్లో ఒకటిగా ఉంటుంది నార్వేనియన్ రాజ్యాంగం. అయితే ఇంకా వారు స్వీడన్లతో ఒక యూనియన్గా ఉండాల్సి వచ్చింది. ఈ యూనియన్ కూడా 1905లో శాంతిపూర్వకంగా ముగిసింది. నార్వే పూర్తిగా స్వేచ్ఛ మరియు స్వతంత్ర దేశంగా ఏర్పడింది. కింగ్ హోకోన్ 7 నార్వే మొదటి ఆధునిక రాజుగా ఏర్పడ్డాడు. స్వతంత్రత తర్వాత దేశం వేగంగా అభివృద్ధి చెందడం మొదలుపెట్టింది. ప్రజలు తమ దేశ నిర్మాణంలో సమానంగా పాలు పంచుకుంటూ వచ్చారు. వరల్డ్ వార్ II సమయంలో నార్వేపై నాజీ జర్మనీ దాడి చేసింది. అయితే దేశం కొన్ని సంవత్సరాలు ఆక్రమణలోనే ఉన్నప్పటికీ పోరాటం చేసి చివరకు స్వేచ్ఛను తిరిగి పొందింది. పునర్నిర్మాణం తర్వాత సమాజం, ఆర్థిక వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థ అన్ని బలపడుతూ వచ్చాయి. నార్వే అనేది అద్భుతమైనటువంటి అత్యంత శాంతియుత దేశంగా, అత్యుత్తమ జీవన ప్రమాణాలు కలిగి ఉన్నటువంటి దేశంగా, శక్తివంతమైనటువంటి ఆర్థిక వ్యవస్థ కలిగి ఉన్నటువంటి దేశంగా, ప్రజాస్వామ్యంలో ముందంజలో ఉన్నటువంటి దేశంగా, ప్రపంచంలోనే అత్యంత ఆనందంగా జీవించే ప్రజలు ఉన్నటువంటి దేశంగా ఇప్పుడు ప్రజెంట్ నార్వే ఉంది. అయితే ముఖ్యంగా నార్వే భౌగోళిక స్థానం అనేది చాలా ప్రత్యేకమైనది. నార్వే యూరప్ అత్యంత ఉత్తర భాగంలో ఉన్నటువంటి దేశం. దీన్ని స్కాండినేవియా ప్రాంతంగా పరిగణిస్తారు. అయితే ముఖ్యంగా తూర్పున స్వీడన్ దేశం, పశ్చిమానికి నార్త్ అట్లాంటిక్ ఓషన్, ఉత్తరంగా ఫిన్లాండ్ మరియు రష్యా దేశాలు, దక్షిణంగా నార్త్ సముద్రం ఉంటాయి. అయితే ఇక్కడ ప్రత్యేకంగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ఈ నార్వే దేశాన్ని నార్డిక్ కంట్రీ అని పిలుస్తారు. నార్వే తీరరేఖ ప్రపంచంలోనే పొడవైనటువంటి వాటిలో ఒకటిగా ఉంటుంది. ఇది వేల ఫోర్డ్స్తో నిండి ఉంటుంది. ఫోర్డ్స్ అంటే వేల ఏళ్ల క్రితం మంచుగడ్డలు కరిగి దాల్చినటువంటి లోతైనటువంటి సముద్ర లోయలు అని అర్థం. ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి ఫోర్డ్స్ నార్వేలోనే ఉన్నాయి. ప్రసిద్ధమైనటువంటివి గియోంగర్ ఫోర్డ్, అదేవిధంగా న్యూంగర్ ఫోర్డ్, సిగ్నో ఫోర్డ్ వంటివి ప్రత్యేకమైనవి. గియోన్ రేంజ్ ఫోర్డ్ అనేది యునెస్కో వారసత్వ సంపదగా కూడా ఉంది. నార్వేలో అతిపెద్ద అత్యంత లోతైనటువంటి ఫోర్డ్లలో ఇవి కూడా ఒకటి. ఇవి చూసిన వారు ఎందుకు నార్వేను ఎర్త్స్ ప్యారడైజ్గా అంటారో అర్థమవుతుంది. నార్వేలో పర్వతాలు చాలా భాగాన్ని ఆక్రమించి ఉంటాయి. దేశంలోని శిఖరాలు ఎక్కువగా 2000 మీటర్ల ఎత్తుకు పైగా ఉంటాయి. పర్వత శ్రేణి అయినటువంటి జొటున్హేన్ అనేది ప్రత్యేకమైనది. 250 పైగా శిఖరాలు. నార్వేలోని అత్యంత ఎత్తైనటువంటి పర్వతం గోల్డే హొపెగెన్.
ఈ ప్రదేశం 2469 మీటర్లుగా ఉంటుంది. అనేక గ్లేజియర్లు కూడా ఉన్నాయి. అందులో ప్రసిద్ధమైనది జోస్టెడల్ గ్లేజియర్. ఈ పర్వత ప్రాంతాలు అన్ని కాలాల్లోనూ పర్యాటకులను ఆకట్టుకుంటూ ఉంటాయి. వాస్తవం ఏమిటంటే మంచు, అదేవిధంగా అద్భుతమైనటువంటి ట్రెక్కింగ్, స్కీయింగ్ ప్రత్యేకమైనటువంటి మంచును కలిగి ఉంటుంది ఈ దేశం. నార్వేలో వేలాది చిన్న చిన్న ద్వీపాలు కూడా ఉన్నాయి. అందులో అత్యంత ప్రసిద్ధమైనటువంటి లోఫ్టెన్ ఐలాండ్స్ ప్రపంచంలోనే అత్యంత ఫోటోజెనిక్ ప్రదేశంగా దీన్ని చెబుతూ ఉంటారు. ఇంకా స్వాల్ బార్డ్ అనేది ప్రత్యేకమైనటువంటి పాలర్ బేర్ల రాజ్యంగా చెబుతూ ఉంటారు. స్వాల్ బార్డ్ అనేది ఆర్కిటిక్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉన్నందున ఇక్కడ దీర్ఘకాలంగా రాత్రి మాత్రమే ఉండే పోలార్ నైట్ అనేది 24 గంటలు వెలుగొంది మిడ్ నైట్ సన్గా ఉంటుంది ఈ ప్రదేశం. అయితే నార్వే ప్రకృతి అద్భుతాల్లో అత్యంత ప్రసిద్ధమైనది అరోరా బోరియాలిస్. నార్తర్న్ లైట్స్కు ఇది ప్రత్యేకమైనది. ఆకాశంలో ప్రకాశించే పచ్చని, నీలం, ఊదా రంగు కాంతులు అద్భుతాన్ని కలిగిస్తూ ఉంటాయి. భూమి వాతావరణం, సూర్యుని నుండి వచ్చే కణజాలాలు పరస్పర స్పందన వల్ల ఏర్పడే జ్యోతి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఈ దేశంలో ప్రత్యేకమైనటువంటి జీవనశైలి మాత్రమే కాకుండా అద్భుతమైనటువంటి విధానాలు కూడా మనం చూడవచ్చు. ఇక్కడ కనిపించే ప్రధాన జంతువులు మోసే, రియండీర్, ఆర్కిటిక్ ఫాక్స్, అదేవిధంగా పోలార్ బియర్, లినక్స్, వోల్వ్స్ వంటివి ప్రత్యేకంగా మనం చూడవచ్చు. నార్వే వాతావరణం ప్రాంతానికి ఇది అద్భుతమైనటువంటి వాతావరణం అని చెప్పుకోవడానికి ఏమీ ఉండదు. ముఖ్యంగా ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది. శీతాకాలంలో కొన్ని కొన్నిసార్లు మైనస్ డిగ్రీల వరకు పడిపోతూ ఉంటుంది. నార్వే సంస్కృతి కూడా ఒక ప్రశ్నార్థకంగా ఉన్నప్పటికీ ఇక్కడ అడవుల్లో నడక చాలా అద్భుతంగా ఉంటుంది. మంచుపై స్కీయింగ్ కూడా చాలా ఆహ్లాదకరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక అనుభూతిని కలిగిస్తూ ఉంటుంది. జలపాతాలు దగ్గరగా ఉండి విశ్రాంతి తీసుకోవడం చాలా మంచి ఒక విధమైనటువంటి అనుభూతి కలిగిస్తూ ఉంటుంది. ముఖ్యంగా నార్వేలో సమానత్వం అనే ఒక ప్రత్యేకమైనటువంటి విధానాన్ని తీసుకొని వచ్చారు. నార్వేలో ఎవరైనా ఉన్నతుడు కాదు, తక్కువవాడు కాదు, ప్రతి ఒక్కరూ సమానమే అనే భావన అందరిలో నాటుకుపోయింది. ముఖ్యంగా మహిళలు ఉద్యోగాల్లో, రాజకీయాల్లో పెద్ద పాత్రలను పోషిస్తూ ఉన్నారు. వీరు పేద, వీరు ధనిక అనే భావన కూడా వీరిలో లేకపోవడం ఒక చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ దేశంలో పండుగల విషయంలో మే 17న కాన్స్టిట్యూషనల్ డేగా జరుపుకుంటారు. నార్వేలో అత్యంత ముఖ్యమైనటువంటి పండుగల్లో ఈ పండుగ ప్రత్యేకమైనది. ఇక క్రిస్మస్, ఇక్కడ క్రిస్మస్ సిద్ధంగా ఉండడం ఒక ప్రత్యేకమైనటువంటి సాంప్రదాయంగా చెప్పవచ్చు. చెక్క ఇళ్లను కాంతులతో అలంకరించడం, మంచులో ఆటలు ఆడడం, కుటుంబంతో కలిసి వేడుకలు జరుపుకోవడం ఇదంతా ఒక అద్భుతమైనటువంటి అనుభూతిని కలిగిస్తుంది. వేసవిలో 24 గంటలు వెలుతురు ఉండే రోజుల్లో జరుపుకునే పండుగ మిడ్ సమ్మర్. దీన్ని హాన్స్ డేగా చెబుతూ ఉంటారు. క్యాంప్ ఫైర్, సంగీతం, ఇంకా సాంప్రదాయ డ్యాన్సులు వంటివి చూడవచ్చు ఈ పండుగలో. నార్వేలో నార్స్ మిథాలజీ ఒక ప్రత్యేకమైనటువంటి సాంస్కృతిక భాగంగా చెప్పవచ్చు. ఇలా ఈ దేశం ప్రత్యేకమైనటువంటి జీవన విధానాన్ని కలిగి ఉంది. అంతే మాత్రం కాకుండా నార్వే అనే చిన్న దేశం ప్రపంచ పటంలో ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఒకటిగా ఉంది. ఎలా ప్రపంచంలో అత్యంత ధనవంతమైనటువంటి మరియు అత్యంత స్థిరమైనటువంటి ప్రజలకు దగ్గరగా ఉన్నటువంటి దేశాల్లో ఒకటిగా ఉంది నార్వే దేశం. నార్వే జనాభా కేవలం 5.5 మిలియన్ల మంది మాత్రమే, అంటే 50 లక్షల మంది మాత్రమే ఉంటారు. కానీ వారి ఆదాయం, జీవన ప్రమాణాలు మరియు అభివృద్ధి అనేది చాలా సూపర్ రిచ్ దేశంగా మార్చివేసింది. ప్రధానంగా సహజ సంపదలు, సక్రమ ప్రభుత్వం, పారదర్శక వ్యవస్థ, విద్యలో పెట్టుబడి, ప్రజల సంక్షేమం వంటివి ప్రత్యేకంగా వీరి విషయంలో చూడవచ్చు. నార్వే ఆర్థికానికి బలమైనటువంటి ఆధారాలుగా ముఖ్యంగా చమురు మరియు గ్యాస్ నిల్వలు. 1969లో నార్వే ప్రత్యేకమైనటువంటి చమురు కేంద్రంగా పరిగణించబడుతూ వచ్చింది. అయితే ఆ రోజు నుండి నార్వే భవిష్యత్తు పూర్తిగా మారిపోవడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.